చంద్రబాబు నాయుడు అని చెప్పని అడుగుతున్నాం. ఈ రోజుకైనా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ తో నువ్వు చేసుకున్నటువంటి చీకటి ఒప్పందం, ఎన్నికల్లో 50 కోట్ల రూపాయలు నువ్వు తీసుకున్నటువంటి చీకటి ఒప్పందం ఈ రోజు స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ముందుకొచ్చావు.
కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీల విషయంలో మాట తప్పింది, నమ్మక ద్రోహం చేసింది.
నిజమా కాదా నిరూపించుకోమని చెప్పని అడుగుతా ఉన్నాం. ఇది నిజం కాబట్టే స్మార్ట్ మీటర్లు పెట్టమని చెప్పి చెప్తా ఉన్నాం. నిన్న దాకా పగలగొట్టమన్న పెద్ద మనిషివి ఈ రోజు ఎందుకు చెప్తా ఉన్నావు?
గత వైసీపీ ప్రభుత్వ బాటలోనే కూటమి ప్రభుత్వం కూడా నడుస్తూ ఉంది.
అందుకనే విజయవాడ నగరంలో ప్రజలు స్వచ్ఛందంగా తోరణాలు కట్టినట్టుగా కట్టారు.
సంవత్సర కాలంలో 15,485 కోట్ల రూపాయల భారం రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ ఛార్జీల పేరుతో వేశారు.
వాళ్ళ విజ్ఞప్తి పత్రాలు, వాళ్ళ వినతి పత్రాలు ఈ ఏపీసీపీడీసీఎల్ ఆఫీసు ముందు మొత్తం జనమందరం కట్టినటువంటి తోరణాలు ఒకసారి పరీక్షించుకో చంద్రబాబు నాయుడు.
బిల్లులు పెరిగిపోయి జనం గగ్గోలు పెడుతున్నారు.
ఇదే కాదు, రాబోయే కాలంలో ఈ రకమైనటువంటి ఒరవడే గనక కొనసాగేటట్టయితే భవిష్యత్తులో నీ ప్రభుత్వానికి పుట్టగతులు కూడా ఉండవని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అయినా ఈ ప్రభుత్వంలో చల్లం లేదు. పైపెచ్చు అదానీ స్మార్ట్ మీటర్లని 2 కోట్ల మీటర్లు బాగున్న మీటర్లు తొలగించి మళ్ళీ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు.
మళ్ళీ 14 ఏళ్ళు అరణ్యవాసం చేసావు లోగడ, అదే చరిత్ర పునరావృతం అవుతుంది చంద్రబాబు నాయుడు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఎవరి కోసం ఇది? ఇది అదానీ మీటర్. అదానీ మీటరే కాదు ఇది. మోడీ, బాబు, పవన్, జగన్ వీరందరూ కలిసి వేసినటువంటి కుట్ర ఫలితంగా ఈ మీటర్ పెడుతున్నారు. ఈ మీటర్తో శాశ్వతంగా ప్రమాదం మన ముందు ఉంటుంది. ఇది ప్రీపెయిడ్ మీటరు, ముందే బిల్లు కట్టాలి. అంతేకాదు మీటర్గా అయ్యే ఖర్చు 10 నుండి 17 వేలు మనమే 93 నెలల్లో వాయిదాల్లో కట్టాలి. పగలొక రేటు, రాత్రి ఒక రేటా? అంటే ఇప్పుడు దోపిడీ చేసి అదానికి కొల్లగొట్టడానికి మీకు అధికారం ఇచ్చారా? అందుకే విద్యుత్ భారాలు, బిల్లులు పెరుగుదల, స్మార్ట్ మీటర్లు వీటి మీద పోరాడుతున్నాం. గతంలో అదానీ దగ్గర నుండి సోలార్ విద్యుత్ ఒప్పందం 7,000 మెగావాట్లకి జగన్ ప్రభుత్వం 1,750 కోట్ల రూపాయలు లంచాలు తీసుకుని ఒప్పందం చేసిందని ఆ రోజు అమెరికా కోర్టుల్లో విచారణ జరుగుతూ ఉంటే ఎందుకు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపరు? ఆ రోజు కోర్టులో కేసేశారు, ఒప్పందం రద్దు కావాలి. ఇవాళ ఎందుకు నోరు మెదపట్లేదు? అంటే మీరందరూ లొంగిపోయారా? మీరందరూ కుమ్మక్క అయిపోయారా? జనాన్ని కొల్లగొడతారా? అందుకే దీని మీద సహించేది లేదు. విజయవాడలో సిపిఎం పోరుబాటు చేపట్టాం. విజయవాడలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం. స్మార్ట్ మీటర్లని పగలగొట్టమని ఎన్నికల ప్రచారంలో లోకేష్ గారు పిలిపించారు. పగలగొట్టమన్న వాళ్ళు మాట మార్చి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఆ రోజు ఎందుకు తప్పు, ఇవాళ ఎలా ఒప్పు? ధైర్యం ఉంటే రండి, చర్చకు రండి. ఇంటింటికి ఎమ్మెల్యేలు తొలి అడుగు పేరుతో వస్తున్నారు, నిలదీయండి. కరెంటు బిల్లులు తగ్గించమని, స్మార్ట్ మీటర్లు ఆపండి అని నిలదీయండి. మీరు ఆపకపోతే జనమే ఆపుతారు. సిపిఎం వాళ్ళకి అండగా నిలబడతాం. అదానీ మనుషులు వచ్చి అనుమతి లేకుండా దొంగ చోట్ల మీటర్లు పెడితే పోలీస్ స్టేషన్లో మేమే కంప్లైంట్ ఇస్తాం. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అంతేకాదు వీధి వీధిన, పేట పేటన, గ్రామ గ్రామాన ఐక్య పోరాటం చేస్తాం. గుర్తుంచుకోండి చంద్రబాబు నాయుడు గారు, 2000 సంవత్సరంలో ఈ పవర్, ఈ విద్యుత్ పోరాటం వల్లే మీ పవర్ అధికారం పోయింది. మళ్ళీ ఆ పవర్తో చెలగాట మాడుతున్నారు. మీ అధికారానికి ముప్పు వస్తుంది. గుర్తుంచుకోండి, మాట నిలబెట్టుకోండి, స్మార్ట్ మీటర్లు ఆపండి. అదానీ కావాలా, మోడీ కావాలా, రాష్ట్ర ప్రజలు కావాలా తెలుసుకోండి. అదానీ మోడీ కోసం స్మార్ట్ మీటర్లు పెడితే మీకు ఈ రాష్ట్రానికి ముప్పు ఏర్పడుతుంది. అందుకే దీనికి వ్యతిరేకంగా సిపిఎం దశల వారీగా పోరాడుతున్నాం. అందరినీ కలుపుకొని ఐక్య పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. కలిసి రావాల్సిందిగా ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తాం.
లేదు ఇక్కడ. బ్రీఫ్గా చెప్పండి సార్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు మోపుతూ ఉంది. కానీ నువ్వు అధికారంలో లేనప్పుడు నువ్వు చెప్పినటువంటి మాట, నువ్వు నీ కొడుకు చెప్పినటువంటి మాట, మీ అబ్బా కొడుకులు చెప్పినటువంటి మాట, స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని, స్మార్ట్ మీటర్లు పెడితే ఊరుకోవద్దని. అంటే నువ్వు ప్రతిపక్షంలో ఉండగా ఒక మాట మాట్లాడతావు, అధికారంలోకి వస్తే ఒక మాట మాట్లాడతావా? అంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్తో నువ్వు చేసుకున్నటువంటి రహస్య చీకటి ఒప్పందం బట్టబయలవుతుందని చెప్పనని భయమా? ఎందుకని చంద్రబాబు నాయుడు గారు స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నావు? ఆళ్లతో చేసుకున్న ఒప్పందం 50 కోట్ల ఎన్నికల పట్టు తీసుకున్నటువంటి నేపథ్యమా? ఏంటి కారణం అని చెప్పని అడుగుతున్నావు. ఎప్పటికైనా దాన్ని రుజువు చేసుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. సింగనగర్లో ఆ 7,000 రూపాయలు వచ్చేటువంటి ఒక పిండి మర యజమానికి, చిన్న పిండి మర అది 1,06,000 రూపాయలు వచ్చింది ఈ స్మార్ట్ మీటర్ ప్రభావం వల్ల. ఎవడు దీనికి కర్త, ఎవడు దీనికి కర్మ క్రియ అని చెప్పని అడుగుతున్నావు. నువ్వు కాదా అని చెప్పని అడుగుతున్నావు. 7,000 ఎక్కడా, 1,00,000 రూపాయలు ఎక్కడా, దీనికి ఏమన్నా అంతు పంతు ఉందా అని చెప్పనని. అందుకనే పగలొక రేటు రేత్రొక రేటు పెట్టేటువంటి ఈ పగటి వేషగాళ్లని, అదాని వేషగాళ్లని, అదాని ముఠాని ప్రజలు తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగమే ఈరోజు ఈ ఏపీసీపీ డిసిఎల్ ఆఫీస్ ముందు తోరణాలు కట్టినట్టుగా కట్టారు వినతి పత్రాలు. ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళ పేరుతో, వాళ్ళ డోర్ నెంబర్తో సహా రాసి, వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా ఇచ్చి ప్రజలు పెట్టినటువంటి వినతి పత్రాలు ఇవి. గుట్టలున్నాయి ఇక్కడ నగరంలో 50,000 సంతకాలు సేకరించి సిపిఎం ఆధ్వర్యంలో ఈ నిరసన. ఇది తొలి మెట్టు మాత్రమే. ఇప్పటికి చాలాసార్లు చేసినా ఇది తొలి మెట్టు. రాబోయే కాలంలో ప్రజలు తిప్పి కొట్టేటువంటి దానికి అవకాశాలు ఉన్నాయి. ఏ పవర్ అయితే నీకుందో ఆ పవర్ని గతంలో లాగా 12 సంవత్సరాల పాటు నిన్ను అజ్ఞాతంలోకి నెట్టేటువంటి దానికి ఈ పవరే, ఈ స్మార్ట్ మీటరే ఉపయోగపడబోతుంది. జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాం. రేపు మంచి రోజులంట.
ఈ ప్రభుత్వం మంచి రోజులు ఇచ్చిందంట జనానికి. సంవత్సరం దాటేటప్పటికి ఈ మంచి రోజులకి ఎమ్మెల్యేలు మా ఇళ్ల దగ్గరికి వస్తా ఉన్నారు, వార్డుల్లో తిరగమని చెప్పి చెప్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం ప్రజానీకానికి, మేము అడ్డుకుంటాం, మీరు కూడా అడ్డుకోండి ఎమ్మెల్యేలని. స్మార్ట్ మీటర్లు పెట్టనివ్వం, స్మార్ట్ మీటర్ పెడితే నీ బొచ్చ తిరగబడద్దని చెప్పారని ఎమ్మెల్యేకి చెప్పడమే దీనికి ఉన్నటువంటి ఆంతర్యం. రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని 1వ తారీఖు నుంచో 2వ తారీఖు నుంచో అని మొదలు పెట్టమన్నారు. పాపం భయపడతా ఉన్నారు ఎమ్మెల్యేలు, జనమే అడుగుతారు అని. ఏం చేయలే నువ్వు సంవత్సరంలో, మాటలు తప్ప. అందుకని ఆ రకమైనటువంటి వరవడి మాని మళ్ళీ తిరిగి నీ పవర్ పోగొట్టుకోకుండా ఉండాలంటే ఎత్తై స్మార్ట్ మీటర్లని తీసేయి, స్మార్ట్ మీటర్లని, సర్దుబాటు ఛార్జీలు తీసేయి, ట్రూ అప్ ఛార్జీలు తీసేయి, ఎన్నికల్లో నువ్వు చేసిన వాగ్దానాన్ని అమలు జరుపు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో జరిగే పరిణామాలకి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.